సచివాలయ హెల్త్ సెక్రటరీల ట్రాన్స్ఫర్లలో అవకతవకలు జరిగాయంటూ హెల్త్ సెక్రటరీలు ఆందోళనకు దిగారు. శ్రీకాకుళంలోని వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో నేలపైన కూర్చొని నిరసన తెలిపారు. సీనియర్లను పక్కన పెట్టి జూనియర్లకు బదిలీల్లో ప్రాధాన్యత ఇచ్చారని మండిపడ్డారు. కొన్ని సచివాలయాల పరిధిలో ఉన్న హెల్త్ సెక్రటరీల పోస్టులను కౌన్సిలింగ్లో బ్లాక్ చేశారంటూ ఆరోపించారు. మహిళలమని చూడకుండా తమని అర్ధరాత్రి వరకు కౌన్సిలింగ్లో ఉంచి పంపించడం దారుణమన్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు సచివాలయ హెల్త్ సెక్రటరీలు.
సార్ మాకు యూనియన్ వాళ్ళు జూమ్ మీటింగ్ పెట్టారు. ఉదయం 2:30 కల్లా మీరు వెళ్ళి మీ పిహెచ్సిలో వెళ్ళి ఉండండి అని చెప్పారు. సాయంత్రం అదే 2:30 PMకి వెళ్ళి ఉండండి అని చెప్పారు. వెళ్ళి ఇంకా ఆ టైంలో మేము ఎక్కడ ఎవరికి దగ్గర పిహెచ్సిలో ఉంటే యూపీహెచ్సిలకి పిహెచ్సిలకి అలా వెళ్ళాం సార్. నైట్ టైం ఆడవాళ్ళు మా టైం అప్పుడు ఎలా సార్ వస్తాం? రాత్రి 12 వరకు ఉంచి రాత్రి 12 తర్వాత హౌస్ ఉన్న వాళ్ళు ఉండండి, హౌస్ లేని వాళ్ళు వెళ్ళిపోండి అన్నారు. సరే ఆ రోజు ఎలాగో వచ్చాము. నెక్స్ట్ డే 9 గంటలకు అన్నారు. నెక్స్ట్ డే 9 గంటలకి 11 గంటలకు స్టార్ట్ అయ్యింది. ఇంక మన ఆ రోజు 11 నుంచి మళ్ళీ ఆ రోజు అంతా కంటిన్యూ అవుతూనే ఉంది. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కౌన్సిలింగ్ జరుగుతూనే ఉంది అలాగా. కానీ మాకు జూనియర్స్ కంటే వెనకబడ్డాం సార్. మా డేట్ కూడా జాయినింగ్ డేట్ కూడా తప్పు వేశారు. అక్టోబర్ 2 వేయాల్సింది, 2019 అక్టోబరు 2 వేయాలి. అలాంటిది నవంబర్ 28 వేశారు. 2019 నవంబర్ 28 వేశారు సార్. 54, 55 రోజులు మేము వెనకబడి ఉన్నాం సర్వీస్లో. ఈ విధంగా లాస్ అయిపోయాము. మళ్ళీ సీనియారిటీ అంటారు, ఇంకేం సీనియారిటీ సార్? ఏజ్ పరంగా ఇలాగ లాస్ అయ్యాము.
ఈ కౌన్సిలింగ్ అయితే మాత్రం టోటల్గా
జాయినింగ్ డేట్ అంటారు, జాయినింగ్ డేట్ తప్పు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే ఇంకేం చేసుకుంటాం సార్ మేము? పేరుకే హెల్త్ సెక్రటరీ కానీ మాకైతే హెల్త్ లేదు సార్. మేము ఎంత ఎంత నరకం పడుతున్నామో తెలియదు. ఇప్పుడు డ్యూటీ అటు డ్యూటీ చేయాలా, ఇటు ఇటువైపు తిరగాల, మేము ఎక్కడికైనా వెళ్తాం సార్ మేము? చెప్పండి. నాకు వచ్చింది అది ఎక్కడ ఏ ఊరు కూడా నాకు అసలు నాకు ఈ రోజుకి నాకు ఊరు తెలియదు. 5 కిలోమీటర్స్ నడవాలంటే ఎప్పుడు నేను నడిచి తంపేసుకుని నేను ఎప్పుడు డ్యూటీ చేస్తాను సార్? కనీసం వెహికల్ వెళ్ళేది అయితే కొన్ని ఎలాగో తగలడతాము. ఏ వెహికల్స్ వెళ్ళని దీనికి ఎలా వెళ్తాం సార్ మేము చెప్పండి.
రాత్రిలో అంటే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో ఎన్ని ప్లేస్మెంట్లు ఉన్నాయో ఎవరో తెలియదు సార్. ఆన్లైన్ వెబ్ కౌన్సిలింగ్ అన్నారు సార్. ఇప్పుడు నేను ఒక ప్లేస్మెంట్ కోరిన తర్వాత అది డిస్ప్లే చేయాలి సార్. చేసి ఆ ప్లేస్ని అరేంజ్ చేసేయాలి సార్. ఇంకా రెండో ప్లేస్లు పెడితే రెండు వెనక నుంచి వచ్చి వెతుక్కుంటారు సార్. కానీ అది కూడా ఏం లేదు సార్. ఇప్పుడు 600 ప్లేస్లు అక్కడ ఉంటే రాత్రి 1 గంట అప్పుడు మేము ఎవరికి కనుక్కుంటాము? మా ప్లేస్మెంట్ ఎక్కడని అడుగుతాం సార్. ఏ పిహెచ్సి ఖాళీ ఉందని అడుగుతాం సార్. ఎక్కడ ఏ సచివాలయం ఖాళీ ఉందని అడుగుతాం సార్. సచివాలయం ఎక్కడో తెలియదు, పిహెచ్సి ఎక్కడో తెలియదు, సబ్ సెంటర్ ఎక్కడో తెలియదు. అలాంటి విపత్కర పరిస్థితుల్లో ఈ కౌన్సిలింగ్ జరిగింది సార్.
5 ఆప్షన్స్ అన్నారు, అందులో ఏ